ఎక్స్ట్రా ఉందన్నమాట. ఇంత ఎక్స్ట్రా ఉందని మనం ఏం చేస్తారండి, మీరైతే ఏం చేస్తారు, ఓహో ఇంత ఎక్స్ట్రా ఉంది కదా అనేసి ఈ విధంగా తగ్గించేస్తారు. 6 ఇంచులకి మార్క్ చేసేసుకొని ఈ విధంగా తగ్గించేసుకొని ఇక్కడ నుంచి ఇట్లా మార్క్ చేసేసుకోవచ్చు. ఇదైతే రాంగ్ అండి. ఓకే, ఇదే కస్టమర్ కొంచెం హైట్ ఎక్కువ ఉన్నారు, తనకు వచ్చేసి 13.5 13.35 కూడా పెట్టాల్సి వస్తుంది. మీ దగ్గరికి ఒక ఆది జాకెట్ వచ్చింది, ఈ విధంగా వచ్చింది అనుకోండి, అప్పుడు వాళ్ళు ఏదో మిస్టేక్ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, తనకి ఇక్కడ ఉండాల్సిన కుట్టు చెస్ట్ మీదకి వచ్చి కూర్చుంటారు. కానీ ఇది ఎట్లా సరిపోద్దని తెలియాలంటే మాత్రం స్టిచ్చింగ్ వీడియోనే కరెక్ట్ గా మీరు చూస్తే అర్థమైపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి ఒక బ్లౌజ్ కటింగ్ అండి. ఆది జాకెట్ ఉపయోగించి బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేయాలని చూపించబోతున్నాను. ఇది వచ్చేసి శారీ అనమాట. చూడండి, అందులో వచ్చిన బ్లౌజ్ పీస్ అండి. ఇవి రెండు తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి ఆది జాకెట్ అండి. ఓకేనా, ఇందులో నుంచి నేను ఏ విధమైన కొలత తీసి బ్లౌజ్ కట్ చేస్తాననేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి లైనింగ్ అండి. లైనింగ్ ని తడిపి ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ వైపు ఉన్నాయి, క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉంది. కింద వైపు ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేస్తాను. ఇప్పుడు చూడండి, ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ కి నడుము కొలత, ఇంకా బ్లౌజ్ పొడవు చూద్దాం. ఎంత వచ్చిందండి, 32.5. ఓకేనా, నడుము కొలత వచ్చేసి 32.5. ఇంకా పొడవు వచ్చేసి చూద్దాం, ఇక్కడ నుంచి ఎంత వచ్చింది, 13.5 వచ్చిందండి. ఓకేనా, పొడవు వచ్చేసి 13.5, నడుము కొలత వచ్చేసి 32.5. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేసి 13.5 కదా, దానికి వచ్చేసి ఒక 1 ఇంచ్ యాడ్ చేస్తున్నానండి. ఓకేనా, 1 ఇంచ్ యాడ్ చేసేసి ఖర్చులతో కలిపి ఒక 1 ఇంచ్ యాడ్ చేశాను. అదే 1 ఇంచ్ ఇటువైపు కూడా యాడ్ చేసి మొత్తం ఎంత వచ్చింది, 14.5. అదే 14.5 ఇటువైపు కూడా మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలిపి ఒక లైన్ రాసేస్తానండి. ఓకేనా, అంటే మీకు ఎగ్జాక్ట్గా బ్లౌజ్లో నుంచి పొడవు తీసుకున్నప్పుడు ఒక 3/4 ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్దండి. వీళ్ళు కొంచెం పొడవు పెట్టినా పర్వాలేదు అన్నారు కాబట్టి నేను వచ్చేసి 1 ఇంచ్ యాడ్ చేశాను అనమాట. ఎగ్జాక్ట్గా కావాలంటే ఆ పద్ధతి అనమాట అండి. ఓకేనా, అది అయిపోయింది కదా. ఇప్పుడు ఎంత అండి నడుము కొలత మనకి 32, 32.5. కానీ నేను చెప్తానండి, 32లో నాలుగో భాగం ఎంతండి, 8. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చేసి 8 ఇంచెస్కి మార్క్ చేసేస్తున్నాను. ఏంటండి 32.5 అయితే మీరు 32 ఇంచులకి మార్క్ చేసేస్తారు అనుకోవచ్చండి. మనం కుట్టేటప్పుడు వచ్చేసి ఒక గీత అదిగోండి, అంత డిస్టెన్స్లో కుట్టు అటువైపు వేసేస్తే సరిపోద్దండి. అందుకోసం నేను 32 తీసుకున్నాను అనమాట. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి దీనికి డాట్ కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అండి, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి నడుము కొలత నాలుగో భాగానికి 1 ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్ది. దేనికి, చెస్ట్ లూజ్ కండి. ఓకేనా, ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి 9 ఇంచెస్ అనమాట. 9 ఇంచెస్కి మార్క్ చేసేసుకొని ఈ రెండింటిని కలిపి ఒక లైన్ డ్రా చేస్తున్నా. ఓకేనా, ప్లస్ ఖర్చు.
ఇక్కడ వచ్చేసి ఏమండి, ఇటువైపు నేను కుట్టు అంటే ఇక్కడ డాట్ పట్టేస్తాం కాబట్టి ఇదంతా ఇక్కడికి వేస్తాం కుట్టు, ఇది కదా మార్కింగ్. దీనికంటే గీత కానిచ్చి అంత డిస్టెన్స్ లో కుట్టేస్తే సరిపోద్ది స్ట్రైట్ గా అండి. ఇక్కడ కూడా చెస్ట్ దగ్గర కూడాను సేమ్ అంతే డిస్టెన్స్ అనమాట. ఇది మార్కింగ్, దానికంటే అక్కడ కుట్టు పెడితే సరిపోద్ది, అంటే వీళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. అది అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి డాట్స్ మార్క్ చేద్దామండి. ఇంకా 9 ఇంచెస్ కదా, అంటే 4.5, అందులో సగం అంతా 4.5, అదే 4.5 ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తానండి. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ డాట్ పొడవు ఇక్కడ ఎంత ఉందనేది చూస్తున్నాను. 3.35 ఉంది. అంటే నేను వచ్చేసి 4 ఇంచులకు మార్క్ చేస్తాను. కింద వచ్చేసి పావు ఇంచు పట్టి నడుము పట్టి కుట్టేస్తాను కాబట్టి 4 ఇంచెస్ మార్క్ చేశాను. 1 ఇంచు డాట్ కాబట్టి ఇటువైపున హాఫ్ ఇంచు, ఇటువైపున హాఫ్ ఇంచు ఆ విధంగా మార్క్ చేసేసుకున్నానండి. మార్క్ చేసుకున్నట్టుగా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ మనము ఎంత ఖర్చు విడిచిపెట్టామో అంత ఖచ్చితంగా పట్టాలండి. 1 ఇంచు విడిచిపెట్టాం కదా అనేసి హాఫ్ ఇంచు పట్టకూడదు. 1 ఇంచు విడిచిపెడితే 1 ఇంచు పట్టండి, ముప్పావు అయితే ముప్పావే పట్టండి. నేనైతే 1 ఇంచు మార్క్ చేసుకున్నాను కాబట్టి 1 ఇంచు పట్టేస్తాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచు ఆ విధంగా పైకి మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ కదా డాట్ కుట్టేస్తాము, ఇక్కడ నుంచి ఈ విధంగా క్రాస్గా తీయాలి. ఎందుకంటే ఈ క్రాస్ తీయాలంటే ఈ క్రాస్ తీయకుండా మీరు బ్లౌజ్ కుట్టారనుకోండి, బ్లౌజ్ కుట్టి వేసుకున్న తర్వాత ఈ ఖర్చు బయటకు వచ్చేస్తుంది. రెండు వచ్చేసి ఈ సైడ్ ఏ విధమైన ముడతలు రాకూడదు అనుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీయాలి. ఏ బ్లౌజ్ కైనా కూడానండి. చిన్న సైజు వాటికైతే ఒక పావు ఇంచు సరిపోద్ది, పెద్ద వాటికి ఏదైనా హాఫ్ ఇంచు. మరి ఇంకా 16, 16.5 పొడవు వేస్తారు కదా కొంతమంది, వాళ్ళకి వచ్చేసి ముప్పావు ఇంచు కూడా తీయచ్చు, ప్రాబ్లం ఏమీ లేదండి. అంతవరకు క్లియర్ కదా. వీళ్ళకి వచ్చేసి ఇంకొచ్చేసి నేను కంప్లీట్ గా నీకు ఆది జాకెట్ ప్రకారం వెళ్తున్నాను. నడుము కొలతకు వచ్చేసి ఈ నడుము కొలతకి ఎంత షోల్డర్ అనేది ఇంకా నేను ఇక్కడ తీయట్లేదు. నేను ఏ విధమైన కొలతలు తీస్తున్నాను, ఏ విధంగా మార్క్ చేస్తున్నాను ఒకటే గమనించండి. ఇక్కడ వచ్చేసి షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు మార్క్ చేసుకున్నాను. అదే 5.5 ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసానండి. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేశాను. ఓకే, ఇంతవరకు క్లియర్ కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, చంక డౌన్ వచ్చేసి ఫస్ట్ 6 ఇంచులకి మార్క్ చేస్తున్నానండి. అదే 6 ఇంచులు ఇటువైపున కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే ఏ విధమైన క్రాసింగ్ లేకుండా ఒక లైన్ డ్రా చేయొచ్చు అనమాట. ఇక్కడ ఒకటండి, ప్రతి ఒక్కరికి చంక డౌన్ 6 ఇంచులు సరిపోద్దా అంటే అట్లా నేను చెప్పనండి. చంక డౌన్ ఈ కస్టమర్కి ఎంత ఉందనేది ఏ విధంగా మార్క్ చేసుకోవాలి, ఏ విధంగా ఆది జాకెట్ నుంచి తీసుకొని కొలుచుకోవాలనేది చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి, 1.25 ఇంచు ఈ విధంగా మార్క్ చేయండి. మార్క్ చేసేసుకుని ఇక్కడ ఈ రౌండ్ స్కేల్ తీసుకుని ఈ లైను, ఈ లైను, ఈ మార్కింగ్, ఈ కొలతలకు వచ్చేసి 1.25 ఇంచు మార్క్ చేసి చూడండి. చంక వైపున ఏ విధమైన ముడతలు రావండి, అందుకోసము ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, నేను చెప్పానని కాదు. ఓకేనా, ఇంతవరకు అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి 2.5 ఇంచులకు మార్క్ చేస్తున్నా. ఇంకా డీప్ ఎంత అనేది ఆది బ్లౌజ్ నుంచి ఒకసారి చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి అంటే ఆది జాకెట్ నుంచి డీప్ ఎంత ఉందనేది సింపుల్గా ఏ విధంగా కొలుచుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఈ విధంగా ప్లేస్ చేసేసామా.
చూడండి, స్కేల్ తీసుకొచ్చేసి ఇక్కడ ఈ విధంగా ప్లేస్ చేసేసి ఇక్కడ నుంచి ఎంత ఉందండి, 9 ఇంచెస్ అనమాట. యాజ్ it ఈస్గా 9 ఇంచెస్ మార్క్ చేసేస్తే సరిపోద్దండి. ఓకేనా? ఇక్కడ డీప్ వచ్చేసి 9 ఇంచెస్కి మార్క్ చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెడుతున్నాను, ఎందుకు అనేది చెప్తానండి. 9.25 ఇంచులు మార్క్ చేస్తున్నాను. అదే 9.25 ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నా. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలిపి ఒక లైన్ డ్రా చేశాను. ఓకేనా? వీళ్ళకి వచ్చేసి బ్రాడ్ ఎక్కువే వేస్తారు కాబట్టి 3.25 ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఓకేనండి, 3.25 ఇంచుకి మార్క్ చేసేసుకొని ఈ రెండింటిని కలిపి ఒక లైన్ డ్రా చేస్తున్నా. ఓకేనా? బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ కాబట్టి ఈ స్కేల్ని ఉపయోగించి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసానండి. ఓకేనా? ఇప్పుడు ఒక పావించు ఎక్స్ట్రా పెట్టాను కదా, అది ఎందుకంటే ఇక్కడ వచ్చేసి ఒక పావించు డౌన్ తీసానండి. ఎందుకంటే ఇది షోల్డర్స్ జారకుండా నెక్ వైపు పట్టుకొని ఉంటుందండి, మనకి షోల్డర్స్ జారం అనమాట. ఈ విధంగా ఒక పావించు డీప్ నెక్ కొలతకు వేటికైనా కూడాను ఒక పావించి ఈ విధంగా డౌన్ తీసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? అందుకోసం ఇక్కడ ఒక పావించు ఎక్స్ట్రా మార్క్ చేసేసుకొని అది ఇక్కడ తీసేస్తానండి. ఇంతవరకు కరెక్ట్గా క్లియర్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి చంకను కొలుచుకుందామండి. మనం వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఎంత ఖర్చు విడిచిపెడతాము, హాఫ్ ఇంచ్. హాఫ్ ఇంచ్ ఆ విధంగా మార్క్ చేసేసుకొని ఇప్పుడు హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చు విడిచిపెడతామండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టే కదా మనం హ్యాండ్ ఎక్కించుకుంటాము. చూడండి, మీరు ఆది జాకెట్ తీసుకున్నా కొలుచుకోండి, లేదు ఆది జాకెట్లో నుంచి చంక రౌండ్ ఎంత ఉందనేది ఈ విధంగా కొలవండి. ఎంత ఉంది, ఇది 8 ఇంచెస్ ఉందండి. ఓకేనా? ఫస్ట్ దీంతో కొలిచి చూపిస్తాను, మళ్ళీ టేప్తో ఏ విధంగా కొలుచుకోవాలనేది కూడా చూపిస్తానండి. ఇక్కడ కదా కుట్టు పడుతుంది, ఈ విధంగా కొలుచుకొని చూస్తున్నాను. నాకు వచ్చేసి ఇది ఇంత ఎక్స్ట్రా ఉందన్నమాట. ఇంత ఎక్స్ట్రా ఉందని మనం ఏం చేస్తారండి, మీరైతే ఏం చేస్తారు, ఓహో ఇంత ఎక్స్ట్రా ఉంది కదా అనేసి ఈ విధంగా తగ్గించేస్తారు. 6 ఇంచులకు మార్క్ చేసేసుకొని ఈ విధంగా తగ్గించేసుకొని ఇక్కడ నుంచి ఇట్లా మార్క్ చేసేసుకోవచ్చు. ఇదైతే రాంగ్ అండి. ఓకేనా? ఈ పద్ధతి అయితే రాంగ్ అనమాట. ఇప్పుడు మరి చంక రౌండ్ కరెక్ట్గా ఏ విధంగా కొలుచుకోవాలి, ఇప్పుడు మనకు చంక రౌండ్ కావాల్సిన దానికంటే ఎక్కువ ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకున్నాం. ఓకేనా? ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా పైకి మార్క్ చేసేసుకొని మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి 1.25 ఇంచు, 1.25 ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసేసుకొని మళ్ళీ రౌండ్ స్కేల్ తీసుకొచ్చేసి చూడండి ఈ విధంగా. కన్ఫ్యూజ్ అవ్వకండి, కొంచెం నిదానంగా జాగ్రత్తగా చూస్తూ ఉండండి, మీకే అర్థమైపోద్ది. ఓకేనా? ఈ విధంగా 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకున్నాను ఇక్కడ నుంచి. మళ్ళీ ఇప్పుడు మనం ఎక్కడ కుట్టు పడుతుందో అక్కడ, ఓకేనండి, ఎక్కడ కుట్టు పడుతుందో అక్కడ మార్క్ చేసేసుకొని మళ్ళీ ఆది జాకెట్ తీసుకొచ్చేసి ఆది జాకెట్లోంచి చంక్రౌండ్ కొలిచేటప్పుడు ఉక్సులు వైపేనండి, ప్రతిదీ కూడాను ఉక్సులు వైపే చూసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొలుద్దామండి.
చూడండి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఓకేనండి. ఈ పద్ధతి అలవాటు చేసుకోండి, చంక రౌండ్ని కొలుచుకునే పద్ధతి. అంతేగాని ఈ నడుము కొలతకి ఇంతే ఉంటుంది చంక రౌండ్ అని ఎక్స్పెక్ట్ చేయకండి. అంటే ఈ మనిషికి ప్రతి ఒక్కరికి చంక రౌండ్ ఒకలాగా ఉండదండి. నడుము కొలతను బట్టి షోల్డర్ పెట్టొచ్చు కానీ మనం అందరికి ఒకేలాగా, అంటే డీప్ని బట్టి షోల్డర్ పెడతాం, అది ఓకేనా. కానీ చంక రౌండ్ అందరికి ఒకేలాగా ఉండదు, చెస్ట్ కూడా అందరికి ఒకేలాగా ఉండదు. ఓకేనా. ఈ చెస్ట్ అనేది బ్యాక్ వైపు ఓకే, కానీ మనం ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు. మళ్ళీ ఫ్రంట్కి వచ్చేసరికి మళ్ళీ మారిపోతుంటుందండి. ఏం మారుతుంది, తనకు చెస్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా ఇవన్నీ డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మెయిన్ డాట్ని మార్క్ చేసేసుకొని మనకు తనకు కావాల్సిన ఫిట్టింగ్ మంచిగా ఇవ్వాలి. ఓకేనండి. ఓకేనా, మీకు అర్థమైపోయింది కదా. ఇది ఇంక ఎంత డౌన్ అనేది నేను మీకు చూపించట్లేదు, ఎంత డౌన్ మార్క్ చేశాను అనేది నేను చూపించట్లేదు. ఎవరికైనా కూడా ఇదే పద్ధతి అండి. ఓకేనండి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా ఒకసారి రన్తో మార్క్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి డాట్ కిను సైడ్ కుట్టుబడే దగ్గర ఈ రెండింటికి కనుక మనము రన్నతో మార్క్ చేసుకుంటే కుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుందండి, అందుకోసం. ఓకేనండి. ఇప్పుడు మార్క్ చేసుకుంటే కట్ చేసేస్తాను. ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది నేను వచ్చేసి నడుము కొలత ప్రకారం ఆది జాకెట్ నుంచి నడుము ఏ విధమైన కొలతలు తీసుకుంటున్నా అవే చూపిస్తున్నాను. నడుము కొలత వచ్చేసి నాకు 32.5 ఉందన్నమాట. నేను 32 ఇంచెస్ తీసేసుకున్నాను. దానికి ఎందుకంటే 32.5 అయితే 32 తీసుకున్నారు అనుకోవచ్చు. మనం కుట్టుకునేటప్పుడు ఒక గీత అటు మార్క్ చేసేసుకొని ఇక్కడ కుట్టు పెడితే సరిపోతుంది అనమాట. ఇక్కడే కాదండి, చెస్ట్ దగ్గర కూడాను అదే విధంగా స్ట్రైట్ గా ఈ విధంగా చెస్ట్ దగ్గర కూడాను ఎట్లా వస్తుంది కుట్టు. ఓకేనా. నేనైతే ఇక్కడే మార్క్ చేసేసుకున్నాను, కానీ కుట్టుకునేటప్పుడు వచ్చేసి ఒక కుట్టు అటేసేస్తే సరిపోతుంది అనమాట. వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఓకేనా. అందుకని 32 ఇంచెస్ తీసుకున్నాను. 32లో నాలుగో భాగం 8 ఇంచెస్ మార్క్ చేసేసుకున్నాను. దానికి 1 ఇంచ్ యాడ్ చేసేసాను, ఎందుకు డాట్స్ కోసం అండి. అది కంప్లీట్ అయిపోయింది కదా. చెస్ట్ లూజ్కి వచ్చేసి నడుము కొలత నాలుగో భాగానికి 1 ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్ది. వీళ్ళకి వచ్చేసి 1 ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్దండి. అప్పుడు ఎంత వచ్చింది, 9 ఇంచులు అనమాట. ఇది వచ్చేసి గుర్తుపెట్టుకుని ఇది అప్పర్ చెస్ట్ కొలత, ఇది మిడిల్ చెస్ట్ కొలత కాదు. మిడిల్ చెస్ట్ కొలత మీ దగ్గర మెజర్మెంట్స్ ఇచ్చినా కూడాను మిడిల్ చెస్ట్ ని బ్యాక్ పార్ట్ లో యూస్ చేయమండి, ఇది ఒకటి గుర్తుపెట్టేసుకోండి. ఓకేనా. ఈ కొలతకు వచ్చేసి మనం ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను 5.5 ఇంచులు మార్క్ చేసేసాను. చంకడౌన్ వచ్చేసి 6 ఇంచులు పెట్టుకున్నానండి. ఓకేనా. 6 ఇంచులు పెట్టేసుకుని ఫస్ట్ ఇక్కడ నుంచి 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకున్నాను. 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకున్న తర్వాత నేను ఆది జాకెట్ నుంచి కొలుచుకొని చూస్తే నాకు వచ్చేసి ఆది జాకెట్ ఉన్నదానికంటే నాకు చంక రౌండ్ ఎక్కువ వచ్చింది అనమాట. అప్పుడు వచ్చింది కదా అనేసి ఈ విధంగా తగ్గించకూడదు. ఓకేనండి. వచ్చింది కదా అంటే చంకకు సంబంధించింది కాబట్టి ఈ చంక రౌండ్ ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇప్పుడు తక్కువ మనకు కావాల్సిన దానికంటే ఎక్కువ ఉంది కాబట్టి పైకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకున్నాను. ఇది 6 ఇంచులు పెట్టాను, వాళ్ళకి ఇంకా చంక రౌండ్ ఎక్కువ ఉంది. అప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసేసుకుని వాళ్ళు కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఓకేనా. వీళ్ళకి వచ్చే సరిపోలేదు కాబట్టి, అంటే ఎక్కువ వచ్చింది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసేసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకుని చంక రౌండ్ ఇచ్చేసాను అనమాట. ఓకేనండి. అంటే ఇలా కరెక్ట్గా వచ్చేంత వరకు కూడా ఇదే పద్ధతి ఫాలో అవ్వాలండి. అది ఎవరికైనా కూడా డ్రెస్సా, ప్రిన్సెస్ కట్ట, హై నెక్ ఏదైనా కూడా చంక రౌండ్ కొలుచుకునే పద్ధతి అయితే ఇదే అనమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ వదిలి పెట్టేసుకోండి. మనం హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చు విడిచిపెడతామో అక్కడ మార్క్ చేసేసుకొని చంక రౌండ్ కొలుచుకోండి. అది ఆది జాకెట్ అయినా ఇట్లా కొలుచుకోవచ్చు, లేదా టేప్తో అయినా ఇదే పద్ధతిలో కొలుచుకోవచ్చు అండి. ఓకేనండి. ఇది అయిపోయింది కదా. 5.5 పెట్టాను కదా. ఇక్కడ నెక్ వచ్చేసి 2.5 ఇంచులు పెట్టేశాను. డీప్ వచ్చేసి 9.25 ఇంచులు పెట్టేశానండి.
ఓకేనా? కింద వైపు నుంచి వచ్చేసి 3.25 ఇంచు మార్క్ చేసేసుకొని బ్రాడ్ ఇచ్చేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి డీప్ నెక్ కొలత అంటే ఖచ్చితంగా పావించి ఈ విధంగా డౌన్ పెట్టండి. ఈ విధంగా డౌన్ పెట్టడం వల్ల వచ్చేసి మనకి నెక్ వైపున పట్టుకొని ఉంటుంది కాబట్టి ఇంకా షోల్డర్స్ చారే ఛాన్స్ ఏమి ఉండదండి. ఓకేనండి. ఇంకా మెయిన్ వచ్చేసి అందరూ వచ్చేసి ఒకటి మర్చిపోతారు, మనం ఇక్కడ ఎంత ఖర్చు విడిచిపెట్టామో అంత డాట్ పట్టి తీరాలండి. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఈ సైడ్ అండి, ఈ సైడ్ వచ్చేసి ఈ కుట్టుబడే దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసేసుకొని ఈ విధంగా ఇక్కడ డాట్ కుట్టేస్తాం కదా, ఇక్కడ నుంచి సైడ్ ఈ విధంగా క్రాస్ తీయడం వల్ల మనకు వచ్చేసి సైడ్ ఏ విధంగా ముడతలు రావు. కుట్టు వేసుకున్న తర్వాత ఈ ఖర్చు కూడా బయటకు రాదండి. ఓకేనా? ఇంతవరకు క్లియర్ ఉందని అనుకుంటున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ని కట్ చేద్దామండి. దీన్ని తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టి కట్ చేద్దామండి. నేనైతే ఈ పద్ధతినే ఫాలో అవుతాను. ఇది అంటే ఫ్రంట్లో కొంచెం అతుకులు పడ్డా ప్రాబ్లం లేదు కదా, అందుకోసమనండి. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ అనమాట. చూడండి, కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఫస్ట్ ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి కుట్టుకోవడానికి ఒక పావించు, కింద పట్టి కుట్టుకోవడానికి ఒక పావించు ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ని తీసుకొచ్చి యాజ్ it ఈస్గా ప్లేస్ చేయడం అండి. చూడండి, మనకి ఆది జాకెట్ ఇచ్చినప్పుడు హ్యాండ్ వచ్చేసి ఇంకా కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను. సారీ, ఇంకొక వీళ్ళు వచ్చేసి ఒక 1 ఇంచ్ పైకి మార్క్ చేయమన్నారండి. 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారు. ఓకేనా? నేను ఇక్కడ మార్క్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆది జాకెట్ కంటే మనకి ఒక 1 ఇంచ్ ఆ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. అంటే కింద పట్టి కొట్టడానికి వదిలేసుకుని మళ్ళీ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. 1 ఇంచ్ వచ్చేసి ఆది జాకెట్ కంటే ఎక్స్ట్రా మార్క్ చేయమన్నారు కాబట్టి కస్టమర్ ఆ విధంగా పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ లూజ్ మార్క్ చేసేసుకున్నా. ఇంకా చూడండి, ఇక్కడ కదా కుట్టుంది ఒక హాఫ్ ఇంచ్ పైకి అనమాట. ఓకేనా? ఇక్కడ కుట్టుంది ఒక హాఫ్ ఇంచ్ పైకి. ఓకేనండి, ఇది తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఓకేనండి, ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, షోల్డర్ దగ్గర వచ్చేసి ఈ విధంగా ఒక 2 ఇంచెస్ మార్క్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంకా నేను ఎంత వచ్చింది ఇదంతా అనేది నేను కొలవట్లేదండి. ఆది జాకెట్ ఎట్లుందో అట్లే మార్క్ చేసేసాను. ఓకేనా? ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేశాను కదా. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఒక పావించి ఈ విధంగా డౌన్ మార్క్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఆ పావించులో కలిపేయాలండి. ఇక్కడ నుంచి ఈ లైన్లో కలిపేయాలి. ఇంకా సగానికి కిందకు వచ్చే కొద్దీ గీత కానిచ్చి గీత అండి. ఈ విధంగా మార్క్ చేసేసుకోవడం. ఓకేనండి, చాలా సింపుల్ అనమాట హ్యాండ్ కటింగ్. ఇప్పుడు వచ్చేసి కట్ చేసేస్తున్నాను.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ లోత్ అండి. ఈ విధంగా ఓపెన్ చేసేసి ఇక్కడ నుంచి 1 ఇంచుకి మార్క్ చేసేసుకుంటున్నా. 1 ఇంచుకి మార్క్ చేసేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది ఈ విధంగా అందులో సగానికి ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ ఒక 3/4 ఇంచ్ అండి. ఇక్కడ ఒక 3/4 ఇంచు లోతు తీయాలన్నమాట. చూడండి, స్టార్టింగ్ వచ్చేసి సన్నగా తీయాలండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి 3/4 ఇంచులో కలిపేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ 1 ఇంచ్ ఉంది కదా, ఈ 1 ఇంచ్ మార్కింగ్లోకి కలిపేయాలి. మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేయండి. ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా రన్నర్తో మార్క్ చేసేసుకున్నాను. తీసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా మార్క్ చేస్తాను అనేది గమనించండి. ఓపెన్స్ ఏమో ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ ఏమో మన వైపున ఉండాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ ఇటువైపున కదా కట్ చేశాను చూడండి. ఇక్కడ నుంచి ఏ విధంగా మార్క్ చేస్తాను అనేది గమనించండి. అంటే క్లాత్ని ఏ విధంగా ప్లేస్ చేసుకోవాలని కూడా తెలియాలండి. బిగినర్స్కి అయితే ఖచ్చితంగా తెలియాలి, అందుకోసం పర్టికులర్గా చెప్తున్నాను. హ్యాండ్ కట్ చేసాము అటువైపున క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా, ఈ విధంగా ప్లేస్ చేయాలి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేసి అవుట్ లైన్ డ్రా చేశానండి. ఇక్కడ వచ్చేసి ఈ కొలత ఇక్కడ కదా రన్నర్తో మార్క్ చేసుకున్నాం. ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు చూడండి, షోల్డర్ చంకని ఇప్పుడే కట్ చేసేస్తానండి. ఓకేనా? ఇక్కడ నెక్ దగ్గర ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇక్కడ పావించి డౌన్ అంటే ఫ్రంట్కి బ్యాక్ కలిపి ఇక్కడ పావించి డౌన్ తీయాలండి. ఓకేనా? బ్యాక్ పార్ట్ ఒకటే కాదు, ఈ విధంగా ఫ్రంట్కి బ్యాక్కి కలిపి తీయడం వల్ల షోల్డర్స్ జారకుండా పట్టుకొని ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. ఇప్పుడే ఒకసారి నెక్ను కొలిచేస్తానండి. తీసేస్తున్నాను నెక్. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి ఇక్కడ నుంచి ఎంత వచ్చిందనేది చూద్దామండి. వచ్చింది 6.5 వచ్చింది, సరిపోద్దండి. ఎవరికైనా కూడా 6.5 మార్క్ చేసేసుకోవచ్చు. మనం ఏం పర్టికులర్గా ఆది జాకెట్లో చూడాల్సిన పని కూడా లేదండి. ఇక్కడికి ఉంది షేప్ పట్టి కుట్టు. ఓకేనా? ఇక్కడ నుంచి 1.25 ఇంచు యాడ్ చేస్తున్నా. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఒక 3 ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసేసుకుని ఈ రెండింటికి కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తాను. అంటే ఇక్కడ ఆల్రెడీ నెక్ని కట్ చేసాం కదా, అక్కడ వరకు అండి. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తాను. ఈ రౌండ్ స్కేల్ తీసేసి ఈ విధంగా రౌండ్ చేపించాను. ఫ్రంట్ కూడా రౌండే కాబట్టి ఈ విధంగా రౌండ్ చేపించేసానండి. వీళ్ళకి ఎంత వచ్చింది ఇక్కడ డౌను 6.75 వచ్చిందనమాట. ఓకే, ఓకేనా, ఇంతవరకు అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు ఎంత అనేది కొలుచుకుందాము. దానికంటే ముందు ఇక్కడ వచ్చేసి చంక ఫ్రంట్ వైపున వచ్చేసి చంక లోతు తీసేద్దామండి. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి డీప్ నెక్ కొలత కాబట్టి ఇక్కడ వచ్చేసి చంక వైపున ఒక హాఫ్ ఇంచ్ సరిపోద్దండి. చంకలోతు మీకు చంకలోతు హ్యాండ్తో తీయడం రాకపోతే ఈ స్కేల్ను ఉపయోగించి ఇప్పుడు హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకొని సేమ్ అండి. ఇప్పుడు చూడండి, ఈ లైను ఈ లైను ఈ మార్కింగ్ టచ్ అయ్యే విధంగా ప్లేస్ చేసేసి ఈ విధంగా షేప్ తీయడమేనండి. చాలా సింపుల్ అనమాట. ఈ స్కేల్ను ఉపయోగించి కొత్త వాళ్ళు కూడా ఫ్రంట్ వైపున చంక పర్ఫెక్ట్గా తీసేయచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇంకొచ్చేసి ఫ్రంట్ పొడవు అండి. ఇక్కడ నుంచి ఇది క్రాస్ కటింగ్ కాబట్టి సాగదీసుకుంటే సాగిపోద్దండి, అదొకటి గమనించుకోండి. ఇక్కడికి ఉంది కుట్టు ఇప్పుడు ఎంత ఉందో కొలుచుకొని చూద్దాం. వీళ్ళకి వచ్చేసి 12.5 సరిపోదండి, 13 ఇంచెస్ కావాలి. ఓకేనా, ఇక్కడ 12.5 ఉంది, మనం ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసామండి. ఓకేనా, అంతవరకు క్లియరే కదా. ఓకేనా, ఇది అయిపోయింది కదా. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఓకేనా, ఇంక ఇక్కడ నుంచి గమనించండి, మెయిన్ ఇదేనండి, ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్. అక్కడ నుంచి ఇక్కడికి నేను ఒక 2.5 ఇంచులు మార్క్ చేసేసుకున్నాను. ఈ కస్టమర్కి వచ్చేసి 2.5 ఇంచులకు మార్క్ చేసేసాను. ఫ్రంట్ మెయిన్ పార్ట్ వచ్చేసి. ఇంక ఇక్కడ సైడ్ వచ్చేసి ఒక 1 ఇంచ్ పైకి మార్క్ చేస్తున్నాను. 1 ఇంచ్ పైకి మార్క్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా ఒక లైన్ రాసేసేయడం. ఇంకా ఇక్కడికి మార్కింగ్ ఉంది కదా, ఇక్కడికి ఈ విధంగా ఒక లైన్ మార్కింగ్, ఒక లైన్ డ్రా చేయడం అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేయాలి. ఇక్కడ వచ్చేసి లోపలికి ఒక పావు ఇంచు అండి. ఈ పావు ఇంచు దేనికంటే స్టార్టింగ్ హుక్స్ పట్టుకొని ఉంటుందండి. స్టార్టింగ్ హుక్స్ చాలా మందికి లూజ్ ఉంటుంది అనమాట. ఆ కంప్లైంట్ వచ్చినప్పుడు ఇక్కడ మీరు పావు ఇంచు తీయండి. అయినా కూడా కంప్లైంట్ వస్తుంది పావు ఇంచు తీసినా అంటే మీరు ఒక హాఫ్ ఇంచు కూడా తీయచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇక్కడ నుంచి ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తాను చూడండి.
ఇప్పుడు ఎంత వచ్చింది? 3.5 అండి. ఇక్కడ నుంచి డాట్ కుట్టేస్తాం కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి 8 ఇంచెస్ అనమాట. మనకు కావాల్సిన నడుము కొలత ఎంత అండి? 8 ఇంచులు అనమాట. ఓకేనా? అక్కడికి ఒక మార్కింగ్ చేస్తాము. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఓకేనా? ఇంక ఇట్లా ఏం మార్కులు ఉండవండి. ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ రాసేసాను, ప్లస్ ఖర్చు అండి. ఓకేనా? ఇంతేనండి, చాలా సింపుల్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కటింగ్ పోయి చాలా ఇబ్బంది పడిపోతారు. ఇంతే, ఈ విధంగా సింపుల్గా మార్క్ చేసేసుకోవచ్చు. ఇంకా మనకు కావాల్సింది బ్యాక్ ఆది జాకెట్ నుంచి ఏ కొలత తీయబడలేదండి. ఈ విధంగా ఒక ఫ్రంట్ పొడవు తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ మార్కింగ్, ఇక్కడ నుంచి నాకు షేప్ పట్టి కుట్టు ఎక్కడి వరకు ఉంది అక్కడికి మార్క్ చేసేసుకున్నాను. ఓకేనా? ఈ షేప్ పట్టి కుట్టు ఉంది కదా, ఈ ఉక్సు దగ్గర నుంచి షేప్ పట్టి కుట్టు వచ్చేసి నాకు ఇక్కడికి వచ్చింది. దీనికి ఉంటే 1.25 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసేసుకున్నాను. ఓకేనండి. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి నా ఫార్ములా ఏంటి, మన వైపు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకుంటాను. ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకున్నారు కదా. ఇంక ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి 2.5 ఇంచులు అనమాట. ఇక్కడ నుంచి 2.5 ఇంచులు మార్క్ చేసేసుకోవాలి. మనం డాట్ ఈ కస్టమర్ చెస్ట్ని బట్టి ఇక్కడ డాట్ మార్క్ చేసుకుంటాం. ఓకేనా? ఈ కస్టమర్కి మీడియంగా చెస్ట్ ఉంది కాబట్టి 2.5 ఇంచు సరిపోద్ది. లేదు ఇదే నడుము కొలతకి ఇంకొంచెం ఎక్కువ చెస్ట్ ఉందంటే 2 పావు తక్కువ 3 ఇంచులు కూడా పెట్టాల్సి వస్తుందండి. ఓకేనండి. ఈ డాట్ మీ మెయిన్ డాట్ లోనే చెస్ట్ కావాల్సిన ఫిట్టింగ్ అంతా వస్తుంది అనమాట. ఇంకా మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఫ్రంట్కి బ్యాక్కి కలిపి జాయింట్ చేసేటప్పుడు స్ట్రైట్ గానే కుట్టు ఉండాలండి. సైడ్ ఏదైనా మీరు బ్లౌజ్ మీ దగ్గరికే ఒక ఆది జాకెట్ వచ్చింది ఈ విధంగా వచ్చింది అనుకోండి, అప్పుడు వాళ్ళు ఏదో మిస్టేక్ చేశారు. ఎక్కడ మిస్టేక్ చేశారు? వాళ్ళకి ఇక్కడ చెస్ట్ కావాల్సిన లూజ్ ఇవ్వలేదనండి. చెస్ట్ కావాల్సిన లూజ్ ఇవ్వకపోతేనే ఇట్లా వస్తుంది కుట్టు ఎవరికైనా కూడా. ఓకే, మనము ఇటువైపు చెస్ట్ ఉన్నప్పుడు ఇక్కడ కావాల్సిన లూజ్ ఇచ్చినప్పుడు ఇక్కడ కుట్టు తీయాల్సిన పని లేదు. ఇది సైడ్ వచ్చేసి స్ట్రైట్ గానే ఉండాలి అది ఎవరికైనా కూడాను. మనం ఈ కప్ షేప్ ని బట్టి ఇక్కడ కొంచెం ఎక్కువ చెస్ట్ ఉంది వీళ్ళకే, కొంచెం ఈ 32కే ఎక్కువ ఉంది అంటే ఈ మనిషి కూడాను కొంచెం హైట్ తక్కువ ఉంటారని అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫ్రంట్ పొడవు అనేది ఎట్లా మార్క్ చేస్తా ఉంటే హైట్ ని బట్టి చెస్ట్ ని బట్టి మారుతుంటుందండి. ఇదే కస్టమర్ కొంచెం హైట్ ఎక్కువ ఉన్నారు, తనకు వచ్చేసి 13.5 13.35 కూడా పెట్టాల్సి వస్తుంది. ఇవన్నీ చిన్న చిన్న పాయింట్స్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదే నడుము కొలత మీకు యాజ్ టీజ్గా పెట్టేస్తామంటే హైట్ ఉన్న మనిషికి ఇదే 13 పెట్టామనుకోండి మీ ఫ్రంట్ పొడవు సరిపోదు అనమాట. ఇదంతా కూడా సరిపోవచ్చు కానీ పొడవు సరిపోదు. అప్పుడు ఏమవుతుంది, తనకి ఇక్కడ ఉండాల్సిన కుట్టు చెస్ట్ మీదకి వచ్చి కూర్చుంటది. అప్పుడు ఏమైనట్టు, మీరు ఎక్కడ మిస్టేక్ చేసినట్టు, తనకి ఫ్రంట్ పొడవు పెట్టాల్సినంత పెట్టలేదు అని. ఈ చిన్న చిన్న పాయింట్స్ అనేది మీ చేతుల్లో ఉంటాయండి. మీ దగ్గరకు వచ్చే కస్టమర్కి, నా దగ్గరికి కస్టమర్ వచ్చారు కాబట్టి నేను ఇంత పెట్టాను అనమాట. ఇదే కొంత మీ దగ్గరకు వచ్చారు, తనకి మీరు ఇదే ప్రకారంగా కుట్టినా కూడాను తనకు చెస్ట్ మీద కుట్టు వచ్చిందంటే మీరు పొడవు తక్కువ పెట్టారు అని. ఓకేనండి. చిన్న చిన్న పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసుకున్నట్టుగా ఇప్పుడు ఈ మెయిన్ డాట్కిను సైడ్ కుట్టుబడి దగ్గర టర్నర్తో మార్క్ చేసేసుకోవాలి. ఇంకా వచ్చేసి ఇది అప్పర్ చెస్ట్ కొలత అనమాట. అంటే బ్యాక్ పార్ట్ లో ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత మార్కింగ్ ఉంటుందో ఫ్రంట్ పార్ట్కి కూడా అంతే ఉంటుంది. అందులో ఏ మార్పు లేదు, దీనికి ఏమి నేను యాడ్ చేయాల్సిన పని ఏమి లేదు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి ఏమండి, ఇక్కడ వచ్చేసి 32.5 కదా, ఇక్కడ కదా కుట్టేస్తారు. కుట్టేటప్పుడు ఓన్లీ బ్యాక్ పార్ట్కేనా అని అనుకోవచ్చు. బ్యాక్ పార్ట్కి కదా, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కలిపి ఇట్లా ఇట్లా ఇక్కడ కుట్టు పడుతుంది అప్పుడు. ఓకేనండి. ఈ విధంగా ఇక్కడ కుట్టు అంటే గీత కానిచ్చి గీతలాగే అండి, ఇంత డిస్టెన్స్ కూడా ఉండకపోవచ్చు. ఈ గీత కానిచ్చి గీత గీస్తే మనకి ఎట్లా ఉంటుందో అంత కుట్టు కుట్టేస్తే సరిపోతుంది అనమాట. ఈ రెండింటికి ఈ విధంగా కుట్టు పడుతుంది. ఓకేనండి. ఓకేనా, మార్క్ చేసుకుంటగా కట్ చేసేస్తాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. కట్ చేసేస్తాను. ఓకేనండి. ఇది కూడా కట్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి షేప్ పట్టి అండి. షేప్ పట్టి కటింగ్ కోసం చాలా మంది కూడాను ఈ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి కొలతలు తీస్తారండి. నేనైతే అట్లా ఏ విధమైన కొలతలు తీయను అనమాట. ఓకేనా. ఆ కొలతలు ఏమి తీయకుండా ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందండి, 3.5 ఉంది. డాట్ కుట్టేస్తాం కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి చివరి వరకు ఎంత ఉంది అంటే ఫ్రంట్ పార్ట్ కొలుస్తున్నానండి. చివరి వరకు ఎంత ఉంది, పావు తక్కువ 10 ఇంచులు అనమాట. ఇంకా అది ఒక్కటి చాలండి. ఆ ఒక్క కొలతతోటి ఏ విధంగా షేప్ పట్టిని కట్ చేస్తాననేది చూడండి. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను చూడండి. కింద వైపున కూడా ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసేసాను. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనకి ఎంత అండి పొడవు, పావు తక్కువ 10 ఇంచులు అంటే 9.75 ఉంది. దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే ఎంత, 10.25, 10.25కి మార్క్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచే కాదండి, 1 ఇంచు 3/4 ఇంచు కూడా యాడ్ చేయొచ్చు. దీనివల్ల ఏ ప్రాబ్లం లేదు. ఏంటంటే మీరు 1 ఇంచు 3/4 ఇంచు హాఫ్ ఇంచు అంటున్నారంటే అది కుట్టినప్పుడు అర్థమవుతుంది. కుట్టినప్పుడు వచ్చేసి మనకి సైడ్ అయితే ఎక్సెస్ వస్తుందండి. ఓకేనా. దాన్ని కట్ చేసేసుకుంటే ప్రాబ్లం ఏమీ ఉండదు. ఒకసారి మీరు స్టిచ్చింగ్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ పద్ధతి అలవాటు చేసుకుంటే కొత్త వాళ్ళకి ఈజీగా ఉంటుంది. రెండు వచ్చేసి నేను సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఏదైనా హెచ్చు తగ్గులు రావండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. చంక దగ్గర కూడా ప్లస్ గుర్తు వస్తుంది. మొత్తం షేప్ పట్టి మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఒకసారి నా కటింగ్ వీడియో చూడండి, సారీ స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. ఓకేనండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి 4 ఇంచెస్ మార్క్ చేసేసాను. ఇక్కడ కూడాను 4 ఇంచెస్ మార్క్ చేశాను. ఇక్కడికి వచ్చేసరికి 3 ఇంచెస్ మార్క్ చేస్తున్నా. ఎక్కడి నుంచి అదంటేనో ఇక్కడ నుంచి ఒక 3.5 ఉంటే సరిపోద్దండి. ఈ మూడు మార్కింగ్ కలుపుతూ షేప్ పట్టీకి షేప్ ఇచ్చేయడమేనండి. ఓకేనా. చూడండి, మార్క్ చేసుకున్నాక కట్ చేస్తే సరిపోద్ది. ఎవరికైనా సరిపోద్దండి ఇదే. కొంతమందికి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లో ఇంకొంచెం బ్లౌజ్ పొడవు ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి 4 ప్లేస్ లో 4.5 ఇంచులు 4.5 ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోద్దండి. అది ఒక్కటే మార్పు, ఇంకేం మార్పు లేదనమాట. కానీ ఇది ఎట్లా సరిపోద్దని తెలియాలంటే మాత్రం స్టిచ్చింగ్ వీడియోనే కరెక్ట్ గా మీరు చూస్తే అర్థమైపోద్ది. ఓన్లీ కటింగ్ చేస్తే కాదు, స్టిచ్చింగ్ వీడియో కూడా చూడాలి. ఓకేనా. ఇదండి ఫ్రంట్ కని గుర్తుగా ఆ విధంగా ఘాటు పెట్టేస్తానండి. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఇంకా వీటికి ఎక్కడైతే మార్క్ చేసుకున్నానో అక్కడే కుట్టుపడుతుంది, అందులో ఏ డౌట్ లేదనమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇది వచ్చేసి షేప్ పట్టి అండి. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. నా వీడియో కనుక చివరి వరకు చూసినట్లయితే నలుగురికి షేర్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు నేను క్లియర్ చేయగలిగినవైతే నేను ఖచ్చితంగా క్లియర్ చేస్తానండి. Thank you for watching. Bye.